హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో గురువారం సంత్ సేవాలాల్ మహారాజ్ భవనంలో సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతిని ఘనంగా జరుపుకోవాలని లంబాడి హక్కుల పోరాట సమితి ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగునని లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు మాలోత్ నాగునాయక్ తెలిపారు.
నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి రామస్వామి గట్టు దగ్గర ఉన్న బంజారా భవన్లో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఐదవ జయంతి కార్యక్రమము తెలంగాణ లంబాడ హక్కుల పోరాట సమితి, లంబాడీల ఐక్య వేదిక నంగారభేరి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాము. అందుకు ఈ హుజూర్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అత్యధికంగా మహిళలు, యువకులు, కళాకారులు అందరూ పాల్గొని రేపు ఉదయం జరుపుకుంటున్నటువంటి సేవాలాల్ జయంతి భోగ్ బండారో కార్యక్రమాన్ని కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, నేను మాలోతు నాగునాయకు, తెలంగాణ లంబాడ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు, సూర్యాపేట జిల్లా. జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి జై.